అందరికీ నమస్కారం. శ్రీరామాయణం ధారావాహికకు పునఃస్వాగతం. శ్రీ వాల్మీకి రామాయణం kishkindhakanda ఐదవ భాగం. గత వారం మరణావస్థలో ఉన్న vali శ్రీరాముని కొన్ని ధర్మ sandehalu అడిగిన వరకు చెప్పుకున్నాం కదా. తరువాత ఏం జరిగిందో చూద్దాం. ధర్మానికి కట్టుబడే రాముడు అధర్మ రీతిలో తనను ఎందుకు చంపాడో తెలపాలని vali అడిగిన ధర్మ సందేహానికి శ్రీరాముడు ఎలాంటి ఉద్వేగం లేకుండా ప్రశాంతంగా ఇలా చెప్పాడు. ఓ వానరరాజా, ధర్మం గురించి సందేహం వస్తే పెద్దలను అడిగి తెలుసుకోవాలి కానీ ఇలా పరుషంగా మాట్లాడరాదు. సత్పురుషులు ఆచరించే ధర్మం చాలా సూక్ష్మమైనది. విశేషించి నేర్చుకుంటే తప్ప తెలుసుకోవడం చాలా కష్టం. ధర్మార్థ కామాల గురించి, లోక మర్యాద గురించి తెలుసుకోకుండా నీ ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించిన నిన్ను చంపడం ధర్మమే. అది ఎలాగో చెబుతాను విను. నీ దేశం వేరు, నా దేశం వేరు, నేను ఏ అపరాధం చేయలేదని అన్నావు కదా. కొండలతో, పర్వతాలతో, మైదానాలతో, చిట్టడవులతో, ఘోరారణ్యాలతో, జానపదాలతో, నగరాలతో, చతుస్సముద్రాలతో కూడిన ఈ భూమండలమంతా మా ఇక్ష్వాకు వంశీయులది. ఇదంతా మా రాజ్యమే. పితృపితామహుల నుంచి ఈ భూమండలాన్ని మేము కాపాడుతున్నాం. ప్రస్తుతం భరతుడు ఈ రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. తన రాజ్యంలో ఎక్కడా అధర్మం ఉండకూడదని భరతుని ఆజ్ఞ. అనేక మంది రాజులతో పాటు మేము కూడా భరతుని ఆజ్ఞ మేరకే నడుచుకుంటున్నాం. మేమిద్దరం రాజాజ్ఞ ప్రకారం ధర్మ పరిరక్షణ చేస్తూ అరణ్యాలలో తిరుగుతున్నాం. నువ్వు ధర్మాన్ని అతిక్రమించావు. ధర్మం మార్గంలో ఉన్న ప్రతి ఒక్కరూ తెలుసుకోవలసిన విషయం ఒకటుంది. జన్మనిచ్చిన తండ్రి, అన్నగారు, విద్య నేర్పిన గురువు, ఈ ముగ్గురు కూడా తండ్రులతో సమానమే. అలాగే కన్న కొడుకు, తమ్ముడు, శిష్యుడు ముగ్గురు పుత్ర సమానులే. నువ్వు సనాతన ధర్మాన్ని అతిక్రమించి నీ తమ్ముడు జీవించి ఉండగా అతని భార్యను చెరపట్టి ఆమెతో కాపురం చేస్తున్నావు. సోదరుని భార్యను స్పృశించడం మహాపాపమని నీకు తెలియదా? నీవు చేసిన ఈ మహాపాపానికి నీకు మరణదండన విధించడమైనది. కామంతో కళ్ళు మూసుకొని పోయి కన్న కూతురుని కాని, తోడబుట్టిన సోదరుని కాని, తమ్ముడి భార్యని కాని పొందిన వాడిని శిక్షించాలని శాస్త్రం చెబుతోంది. ధర్మం తప్పిన నిన్ను రాజాజ్ఞ ప్రకారం నేను దండించాను. ఇక sugreeva తో మైత్రి విషయానికి వస్తే అతడు తనకు జరిగిన అన్యాయం గురించి నలుగురిలో చెప్పి నా సహాయం కోరాడు. అతనికిచ్చిన మాట ప్రకారమే నేను నిన్ను దండించాను. పాపం చేసిన వాడు రాజదండన లేకుండా మరణిస్తే అతడి పాపాలు పోవు. అదే రాజదండం కనుక అనుభవిస్తే అతని పాపాలు పోయి స్వర్గానికి చేరుకుంటాడు. అందుకే నేను విధించిన ఈ దండనను నువ్వు అంగీకరించాలి. ఒకవేళ రాజు పాపం చేసిన వాడిని పట్టుకుని శిక్షించకుండా వదిలివేస్తే ఆ పాపం రాజుకు చుట్టుకుంటుంది. కాబట్టి ఈ దండన నీకు అవసరమే. ఇక నిన్ను చాటుగా చంపానని నన్ను నిందించావు కదా, దానికి కూడా సమాధానం చెప్తాను విను.
వానర రాజ్యానికి రాజువైనా నువ్వు వానరుడివే. రాజు జంతువులను వేటాడేటప్పుడు చాటుగా ఉండి మట్టు పెట్టడం సహజమే. నువ్వు నాకు ఎదురుగా నిలిచి యుద్ధం చేస్తున్నా, వేరొకరితో యుద్ధం చేస్తున్నా నువ్వు వానరుడివే. అందుకే నేను నిన్ను చాటుగా చంపడం అధర్మం కాదు. రాజులు మానవ రూపంలో భూమిపై సంచరించే దేవతలు. వారిని నిందించడం మహాపాపం అని sriram పలికిన మాటలకు వాలికి కనువిప్పు కలిగింది. రామునితో vali, రామా, నువ్వు చెప్పినదే సత్యం. ధర్మస్వరూపాన్ని నీకంటే గొప్పగా ఎవరూ చెప్పలేరు. అంగదుడు నా కుమారుడు, చిన్న వయసువాడు, లోకానుభవం లేనివాడు. ఇతనిని నువ్వే రక్షించాలి. sugreeva నా మీద కోపంతో తారను అంగదుని అవమానించకుండా కాపాడు అంటూ క్షీణిస్తున్న స్వరంతో మాట్లాడుతున్న వాలిని రాముడు ఊరడించాడు. vali, తార అంగదుల విషయంలో నువ్వు చింతించకు. నేను నీకు విధించిన ఈ దండనతో నీ పాపాలన్నీ ప్రక్షాళన అయ్యాయి. దైవ నిర్ణయాన్ని ఎవరూ మార్చలేరు అని అంటున్న రామునితో vali, రామ, బాణం దెబ్బకు తట్టుకోలేక ఏమేమో అన్నాను, అవన్నీ మనసులో పెట్టుకోవద్దు అంటూ స్పృహ కోల్పోయాడు. యుద్ధంలో vali మరణించాడనే వార్త కిష్కింధ అంతా దావానలంలా వ్యాపించింది. తార అంగదుడు దుఃఖిస్తూ vali వద్దకు చేరుకున్నారు. మొదలు నరికిన చెట్టులా పడి ఉన్న వాలిని చూసి తార దుఃఖంతో vali శరీరంపై పడి గుండెలు పగిలేలా ఏడ్చింది. వానర రాజా, sugreeva ని రాజ్యం నుంచి వెళ్ళగొట్టి అతని భార్యను చెరపట్టావు. కాలం ఎవరినీ విడిచిపెట్టదు. చేసిన పాపానికి శిక్ష అనుభవించాల్సిందే. ఇప్పుడు నేను అంగదుడు దిక్కులేని వారమయ్యాము. ఇప్పుడే నేను నీతో కలిసి ప్రాయోపవేశం చేస్తాను అని అంటున్న తారను హనుమంతుడు ఓదార్చాడు. ఈలోగా వాలికి స్పృహ వచ్చింది. నలువైపులా కలియజూసి sugreeva తో, sugreeva, జీవుడు తాను అనుభవించాల్సిన కర్మలను బట్టి అతని బుద్ధి పనిచేస్తుంది. నీ విషయంలో నాకు అదే జరిగింది. నా వల్ల జరిగిన దోషాలను మనసులో పెట్టుకోవద్దు. ఈ రాజ్యాన్ని స్వీకరించు. మనిద్దరం ఒకేసారి సుఖపడే యోగం దేవుడు మనకు ఇవ్వలేదు. సోదరుల మధ్య ఉండవలసిన ప్రేమ వైరంగా మారింది. నేను వెళ్ళిపోతున్నాను. అంగదుడు నాకు ప్రాణం కంటే ఎక్కువ. నువ్వు తండ్రిలా అతన్ని ఆదరించు. మహాపరాక్రమశాలి, బలవంతుడు అయిన అంగదుడు నిన్ను అనుసరిస్తాడు, నీకు అండగా ఉంటాడు. నా భార్య తార ధర్మ సూక్ష్మం తెలిసింది. అకస్మాత్తుగా వచ్చే ఆపదల నుంచి ఎలా బయటపడాలో తెలిసిన నేర్పరి. ఆమె అంచనాలు ఎప్పుడూ తప్పు కావు. అలాగే sriram నిన్ను నమ్మి నీతో మైత్రి చేశాడు. అతని సహాయం చేయడం నీ బాధ్యత. నా మెడలో ఉన్న కాంచనమాల నేను మరణించే లోపల తీసి నీ మెడలో వేసుకో అంటూ vali ప్రేమగా చెప్పిన మాటలకు sugreeva అశ్రు నయనాలతో కాంచనమాలను తీసి తన మెడలో వేసుకున్నాడు. vali అంగదుని దగ్గరకు పిలిచి, నాయనా, నీకు ఇష్టమైన అయిష్టమైన అన్నీ ఓర్చుకోవాలి. దేశకాల మాన పరిస్థితులకు అనుగుణంగా నడుచుకోవాలి. sugreeva ని అనుసరించి ఉండు. అతని రక్షణలో నీకు ఎలాంటి భయము ఉండదు. ఎవరి పట్ల అతిగా ప్రేమ చూపించకు, అలాగని ద్వేషించకు. అందరితోనూ మధ్య మార్గంగా ఉండడం శ్రేయస్కరం. ఈ మాటలు చెబుతూ vali గుడ్లు తేలేసి నోరు తెరచి ప్రాణం వదిలాడు. తార, అంగదుడు, sugreeva, రామ లక్ష్మణులు, హనుమంతుడు, ఇతర వానర యోధులు vali మరణానికి దుఃఖించారు. sugreeva రాముని వద్దకు వెళ్లి, రామ, ఇచ్చిన మాటను నిలుపుకున్నావు. కాని ఇప్పుడు vali మరణం మిగిల్చిన వేదన చూస్తుంటే సంతోషం కన్నా దుఃఖమే ఎక్కువగా ఉంది. నేను ఎంత రెచ్చగొట్టినా vali ఏ రోజు నన్ను చంపడానికి ప్రయత్నించలేదు. బతికిపో అని కొట్టి పంపేసేవాడు. నేనే దుష్టుణ్ణి, అన్నను పొట్టన పెట్టుకున్నాను. vali తన సోదర ప్రేమ ధర్మాన్ని కాపాడుకున్నాడు. నేను ధర్మాన్ని విడిచి కామ క్రోధాలకు లొంగి నా వానర స్వభావాన్ని చూపి పాపాన్ని మూటగట్టుకున్నాను. ఈ దుఃఖాన్ని నేను తట్టుకోలేను. నా సోదరుని చితిలో నేను కూడా ప్రవేశిస్తాను. నా అనుచరులు సీతాన్వేషణలో నీకు సహాయం చేస్తారు అని వైరాగ్యంతో sugreeva పలికిన మాటలకు sriram వాలిని ఓదార్చాడు. భర్త మరణంతో దుఃఖంతో అగ్ని ప్రవేశానికి సిద్ధపడ్డ తారను కూడా sriram ఓదార్చి హితవాక్యాలు పలికి ఆమెకు స్వాంతన చేకూర్చాడు. sugreeva తో lakshmana వినయంగా ఇలా అన్నాడు. sugreeva, వాలికి చేయవలసిన దహన సంస్కారం, ప్రేత కార్యాలకు ఏర్పాట్లు చెయ్యి. మంచి గంధం చెక్కలు తెప్పించు. అంగదుని నూతన వస్త్రాలు, సుగంధ ద్రవ్యాలు, నెయ్యి తెమ్మని ఆజ్ఞాపించు. vali పార్థివ దేహాన్ని పల్లకీలో ఉంచి మోయడానికి బలమైన వానర వీరులను సిద్ధంగా ఉండమని చెప్పు అంటూ చేయవలసిన ఏర్పాట్ల గురించి lakshmana చెప్పాడు. vali పార్థివ దేహాన్ని ఉంచిన పల్లకీ ముందు వానరులు రత్నాలు పంచుతూ నడవసాగారు. పల్లకీ వెనుక తార మొదలైన స్త్రీలు నడిచారు. సమీపంలో ఉన్న నదీ తీరంలో ఒక ఇసుక తిన్న మీద చితి పేర్చారు. అంగదుడు చితికి నిప్పంటించి అప్రదక్షిణంగా తిరిగాడు. దహన సంస్కారం పూర్తయ్యాక అందరూ నదిలో స్నానం చేసి తర్పణాలు విడిచారు. దహన సంస్కారాలు పూర్తయ్యాక వానరులను వెంటబెట్టుకుని హనుమంతుడు sriram ని వద్దకు వెళ్లి, ప్రభు, నీ అనుగ్రహంతో sugreeva వానర సామ్రాజ్యాన్ని పొందగలిగాడు. పితృ పితామహుల నుంచి వస్తున్న ఈ రాజ్యాన్ని పొందడం అంత సులభం కాదు. నువ్వు అనుజ్ఞయిస్తే sugreeva మంత్రులతో కలిసి కిష్కింధ నగరంలోకి ప్రవేశించి నీ చేతుల మీదుగా రాజ్యాభిషిక్తుడవుతాడు. నువ్వు కిష్కింధకు వచ్చి sugreeva ని వానర రాజ్యాధినేతగా ప్రతిష్ఠించి అతడు చేసే సత్కారాలు స్వీకరించమని ప్రార్థన అని సవినయంగా హనుమ పలికిన మాటలు విని రాముడు హనుమతో ఇలా అన్నాడు. హనుమ, మా తండ్రి గారు పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం చేయమని ఆజ్ఞాపించాడు.
అందుకే నేను నగరంలోకి రాలేను. మీరంతా sugreeva నికి వెంటనే రాజ్యాభిషేకం చెయ్యండి అని అంటూ sugreeva నితో, sugreeva, నువ్వు రాజు అయిన వెంటనే అంగదునికి యువరాజ పట్టాభిషేకం చెయ్యి. ఈ వర్షాకాలమంతా మీరంతా కిష్కిందలో రాజభోగాలు అనుభవించండి. నేను lakshmana ఈ పర్వత గుహలో ఉంటాం. వర్షాకాలం నాలుగు మాసాలు పూర్తయ్యి కార్తీక మాసం రాగానే మన ఒప్పందం ప్రకారం సీతాన్వేషణకు, ravana వధకు ప్రయత్నాలు మొదలు పెడదాం. ప్రస్తుతానికి రాజుగా అభిషేకం చేసుకుని కిష్కిందలో స్వగృహానికి వెళ్ళు అని రాముడు అన్న మాటలకు sugreeva, వానరులు కిష్కిందకు బయలుదేరతారు. కిష్కిందలో జరగనున్న sugreeva ని పట్టాభిషేక ఘట్టాన్ని వచ్చే వారం తెలుసుకుందాం. jai sriram.